Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పచ్చి మామిడికాయ రసం ఎండు చేపల కాంబినేషన్తో సింపుల్గా, ఈజీగా, త్వరగా, టేస్ట్గా చేసుకునే మామిడికాయ రసం చేసి చూపిస్తాను. ఎప్పుడూ ఇంట్లో చేసే చింతపండు రసం, టమాటా రసం కాకుండా ఇలా పచ్చి మామిడికాయతో రసం పెట్టి చూడండి. ఎక్కువ పని లేకుండా ఈ రసాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ మామిడికాయ రసం రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకి ఈ సమ్మర్ సీజన్లో మామిడికాయలు దొరుకుతాయి కనుక ఒకసారి మీరు ఈ మామిడికాయ రసాన్ని ట్రై చేయండి. వేడివేడి అన్నంలో ఈ మామిడికాయ రసం, ఎండు చేప నంచుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు మామిడికాయ రసాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికోసం పుల్లగా ఉండే మామిడికాయని తీసుకుని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కలను వేసి మిక్సీ పట్టాలి. మరీ మెత్తగా ఉండవలసిన పని లేదండి, బరకగా ఉన్నా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కాక తాలింపు గింజలు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, వాము వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ, కరివేపాకు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు నూనెలో ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మామిడికాయలో ఉండే పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకొని ఇందులో పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు వేసి స్టవ్ని మీడియం సైజులో పెట్టి రసాన్ని మరగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టి మరిగించడం వల్ల ఈ మామిడికాయ రసం చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మామిడికాయ రసం బాగా మరగాలండి. కొంచెం తగ్గే వరకు మరగనివ్వాలి. ఈ మరిగిన రసంలో కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకోవటం వల్ల మామిడికాయ రసం చాలా టేస్ట్గా ఉంటుందండి. బెల్లం వేసిన తర్వాత మరో పది నిమిషాలు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రసాన్ని మరిగించాలి. ఆ తర్వాత స్టవ్ ఆపేయాలి.
ఇప్పుడు ఈ ఎండి చేపలను శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ ఎండి చేపలపై పొలుసు ఉంటుంది. దీన్ని ఒక రాయిపై బాగా రుద్దుకుని కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని రెండు స్పూన్ల కారం, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనిలో ఉప్పు అసలు వాడకూడదండి, ఎందుకంటే చేపలకు ఉప్పు పట్టే ఉంటుంది కాబట్టి. ముందుగా మనం శుభ్రం చేసుకున్న చేపలకు కారం, ధనియాల పొడిని అన్ని వైపులా పట్టించాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడెక్కాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి చేపలను నూనెలో వేగనివ్వాలి. చేపలను పదే పదే తిప్పుతూ ఉంటే చేపలు విడిపోతాయి. అందుకని మధ్య మధ్యలో మనం కలుపుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. ఈ ఎండి చేపలు తినని వాళ్ళు కూడా ఇలా ట్రై చేసి తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మామిడికాయ రసం ఎండి చేప రెసిపీ రెడీ అయిందండి. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.